Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు వీడియోలో వంకాయలతో ఒక టేస్టీ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, క్విక్ అండ్ ఈజీ రెసిపీ అనమాట. ఈ కర్రీని రైస్లోకి కానీ బిర్యానీలోకి కానీ చపాతీ అన్నింటిలోకి కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు వంకాయ కర్రీని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా గ్రేవీ మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా కొబ్బరి ముక్కలను అయితే యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఎండు కొబ్బరిని తీసుకున్నానండి, మీరు పచ్చి కొబ్బరిని వేసుకుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి కారానికి తగినంతగా పచ్చిమిర్చిలను అయితే యాడ్ చేసుకోండి. మనం ఈ కర్రీలోకి ఎండు కారాన్ని అయితే యూజ్ చేయట్లేదండి. సో ముందుగానే కారానికి తగినంతగా పచ్చిమిర్చిలను అయితే యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి పొట్టు తీసుకుని పెట్టుకున్న వెల్లుల్లిని కూడా వన్ టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. ఇందులోకి మనం అల్లం యూజ్ చేయట్లేదండి. తర్వాత నాలుగు మీడియం సైజ్ టమాటోల్ని కూడా వేసుకుని కొద్దిగా కొత్తిమీరని వేసుకుని బాగా గ్రైండ్ చేసుకుని తీసేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు జీలకర్ర వేసి హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్ని వేసి ఫ్రై చేసుకోండి. అందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకుని ఫ్రై చేయండి. తర్వాత మనం ఇందాక గ్రేవీ మసాలా పేస్ట్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, వాటిని కూడా వేసేసుకుని ఈ మసాలా పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వీటిని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని సన్నగా పొడవుగా కట్ చేసుకుని పెట్టుకున్న వంకాయ ముక్కల్ని ఉప్పు నీళ్ళలో వేసుకున్న తర్వాత తీసుకుని ఈ మసాలాలోకి యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఈ మసాలా అన్నీ పట్టే విధంగా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొన్ని బఠానీలను కూడా వేసుకుని మిక్స్ చేసుకోండి. ఇక్కడ నేను ఎండు బఠానీలని బాగా నానబెట్టుకుని తీసుకున్నానండి. ఈ ప్లేస్లో మీరు పచ్చి బఠానీ ఉంటే కూడా వేసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నింటిని కూడా మసాలాలు కలిసే విధంగా మిక్స్ చేసుకుని తర్వాత రుచికి తగినంతగా సాల్ట్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనిద్దామండి. ఇలా రెండు నిమిషాలు బాగా మగ్గిన తర్వాత మూత తీసి ఒకసారి అన్నింటినీ కూడా బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత వీటిలోకి హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, అలాగే ఇందాక మిక్సీ పట్టుకున్న ఆ మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ని వేసుకుని ఆ మసాలాలని కూడా ఇందులోకి వేసుకుని కలుపుకున్న తర్వాత మనకి కర్రీ ఎంత అయితే కావాలో అంత వాటర్ని కూడా యాడ్ చేసుకుంటూ బాగా ఒకసారి కలుపుకోండి. తర్వాత వీటిని మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఉడికించుకోవాలండి. తర్వాత మూత తీసి బాగా ఒకసారి కలుపుకోండి. ఇందులోకి ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయారా లేదా ఒకసారి చూసుకుని ఏవైనా తక్కువగా ఉంటే యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోండి. ఇందులోకి మనం మామిడికాయ వేసుకుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత వన్ టీ స్పూన్ దాకా ధనియాల పౌడర్, అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలాని కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని వాటర్ కనుక తక్కువైనట్లయితే కొద్దిగా యాడ్ చేసుకుని ఇంకోసారి బాగా మిక్స్ చేసుకుని రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గనిచ్చిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా అన్నింటిని కూడా బాగా కలుపుకున్న తర్వాత వీటిలోకి కొద్దిగా కసూరి మేతిని క్రష్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఈ కసూరి మేతి కూడా వీటికి కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే అండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి. అలానే మన ఛానల్లో ఉన్న కర్రీస్ అన్నింటినీ కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.